నమస్తే అండి, నేను rajak. ముందుగా తెలుగు ప్రజలందరికీ, జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి, టీడీపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి, అదేవిధంగా ఇతర పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, తెలుగు ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అయితే ఈ సంక్రాంతికి సినిమాల దగ్గర నుంచి పెద్ద పెద్ద అప్డేట్స్ వస్తాయని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూసినారు. కానీ ఒక pawan kalyan గారి సినిమాలు తప్ప మిగిలిన ఎవరి నుంచి కూడా అప్డేట్ రాలేదు. అది కూడా ఏంటంటే హరిహర వీరమల్లు నుంచి ఒక చిన్న అప్డేట్ మాత్రమే వచ్చింది. ఈ నెల 17వ తారీఖున 10:20 ఫస్ట్ సింగిల్ అంటే మొదటి సాంగ్ అయితే హరిహర వీరమల్లు అనే ఒక Cinema నుంచి రిలీజ్ చేయబోతున్నట్టుగా మాత్రమే అప్డేట్ అయితే ఇచ్చినారు. మిగిలిన ఏ ఒక్కరి Cinema నుంచి ఏ అప్డేట్స్ లేదు. జూనియర్ ఎన్టీఆర్ నుంచి అప్డేట్ లేదు, అల్లు అర్జున్ నుంచి అప్డేట్ లేదు. అదేవిధంగా రామ్ చరణ్ Cinema వచ్చింది కదా, సో అదేవిధంగా మన mahesh బాబు Cinema నుంచి ఎలాంటి అప్డేట్ లేదు, prabhas నుంచి అప్డేట్ లేదు. సో మన టాప్ హీరోలు ఎవరైతే ఉన్నారో, సో బాలయ్యబాబు Cinema వచ్చింది కాబట్టి, ఇంకా మెగాస్టార్ చిరంజీవి గారి Cinema విశ్వంబర రావాల్సింది కాబట్టి, ఎలాంటి వాళ్ళ దగ్గర నుంచి పెద్ద అప్డేట్లు అయితే నాకైతే ఏం కనిపించలేదు. కేవలం pawan kalyan గారి Cinema హరిహర వీరమల్లు ఏదైతే ఉందో దాని నుంచి మాత్రమే ఒక చిన్న అప్డేట్ అనేది ఇచ్చినారు. అది కూడా ఏంటంటే ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేయబోతున్నట్టు. ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఓజీ మూవీ నుంచి అనమాట. ఈ ఓజీ Cinema నుంచి ఒక మాస్ అప్డేట్ వస్తుందని చెప్పేసి నేనైతే ఎదురు చూసినాను. ఎందుకంటే మన pawan kalyan గారు మాట్లాడుతూ ఆల్మోస్ట్ షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, ఒక 10% 15% ఆయన పోర్షన్ మాత్రమే ఉందని చెప్పేసి చెప్పినారు కదా. సో నేను దాంతో అనుకున్నాను ఏదో చిన్న గ్లిమ్స్ లాంటిదో, ఒక మంచి పోస్టరో లేకపోతే ఇంకేదన్నా రిలీజ్ చేస్తారనుకున్నా, అయితే ఏం లేదు. రెండోది ఏంటంటే ట్విట్టర్ వేదికగా pawan kalyan గారి అభిమానులు రెచ్చిపోతున్నారు. నిన్నటి నుంచి #pawankalyan, #hariharaveeramallu, #OG, ఈ మూడు ట్యాగ్స్ కూడా దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. బట్ డివివి మూవీ గారు మాత్రం ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. మనోళ్ళు ట్విట్టర్లో ఎన్నిసార్లు అడిగినా సరే వస్తుంది వస్తుంది అని చెప్తారు తప్ప ఓజీ మూవీ నుంచి క్రేజీ అప్డేట్ కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఎందుకంటే pawan kalyan గారు ఆ బ్యాక్ డ్రాప్లో వస్తున్నటువంటి Cinema, పైగా హైప్ పెంచడం ఏదైతే మన తమన్ మాట్లాడినాడు అనమాట, ఏ సినిమాకి సంబంధించి అంటే ఓజీకి సంబంధించి. ఆ సినిమాలో 6 సాంగ్లు ఉంటాయి, pawan kalyan స్క్వాడ్ తిప్పుతాడు, మనందరికీ తెలిసిందే కదా. సో అన్ని రకాలుగా మాస్ ఎలిమెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా గ్యాంగ్స్టర్ Cinema నేపథ్యం, ఇవన్నీ చూస్తా అంటే ఓజీ మీద పీక్ లెవెల్లో ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. కానీ నేను చిన్న డిసప్పాయింట్ అయితే అయినా అనమాట. ఎందుకంటే ఓజీ నుంచి నాకు అప్డేట్ లేదు. హరిహర వీరమల్లు నుంచి ఉంది తప్ప ఒక చిన్న సాంగ్ మాత్రమే, ఒక సాంగ్ మాత్రమే అన్నారు. అది కూడా ఈరోజు కాదు, 17వ తారీఖు అంట. సో అప్పటి వరకు దానికోసం వెయిట్ చేయాలి. పండగ పూట ఇదేందో నాకైతే అర్థం కావట్లేదు. మిగిలిన హీరోలకి ఫ్యాన్స్కి అయితే అది కూడా లేదనమాట, అది కూడా లేదు. prabhas ఫ్యాన్స్ కావచ్చు, mahesh ఫ్యాన్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో ఎదురు చూస్తున్న పరిస్థితి. ఏమైనా అప్డేట్ ఉంటే చూడవచ్చు, ఏమి లేనప్పుడు ఇంకేం చేస్తారు. రాజమౌళికి సంబంధించి Cinema స్టార్ట్ అయిందా అనలే, ఇంకా స్టార్ట్ కాలేదు. జస్ట్ ఏంటంటే ఏదో పూజా కార్యక్రమాలు చేసినారంట అంతే. అసలు స్క్రిప్ట్ రెడీ అయిందో లేదో ఇప్పుడు వరకు ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి mahesh బాబు Cinema విషయానికి వస్తే. మన prabhas సినిమాలు అయితే వరుసగా ఉన్నాయి, మరి అదేంటో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు రాజాసాబ్ అని చెప్పేసి ట్విట్టర్లో అయితే ట్రెండ్ కొడుతున్నారు, బట్ ఆ మూవీ నుంచి ఏదో చిన్న పోస్టర్ మాత్రం వచ్చింది, అంతకుమించి ఏం రాలేదు. అదేవిధంగా సలార్ 2 కూడా రావాల్సి ఉంది.
ఏం రావట్లేదు. prabhas దగ్గర నుంచి కూడా చాలా ఎక్స్పెక్ట్ చేసుకుని ఫ్యాన్స్ అయితే ఎదురు కూర్చున్నారు, అయితే ఏం రావట్లేదు. మొత్తానికి అయితే pawan kalyan గారి దగ్గర నుంచి ఒకే ఒక cinema Harihara Veeramallu. So ఆ cinema నుంచి ఒక చిన్న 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 అప్డేట్ మాత్రమే, పెద్ద అప్డేట్ కూడా కాదు ఇది. ఈ సంక్రాంతిని అంత రంజింపయ్యే సబ్జెక్టులు అయితే ఏమాత్రం కూడా నాకైతే కనిపించలేదు. కంప్లీట్గా నిజం చెప్పాలంటే బాగా హట్ అయినాం అనమాట. ఎందుకంటే pawan kalyan గారు ఓజీ cinema నుంచి ఏదన్నా వచ్చిందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసినాం, ఏం లేదు, మొత్తం శూన్యం అనమాట. ఖాళీగా ఇచ్చి పడేసినారు. చూద్దాం మరి ఫస్ట్ సాంగ్ ఎలా ఉంటుంది, దానికోసం ఈగర్ వెయిటింగ్. ఇంకో 2 డేస్లో రాబోతుంది కదా. సో 17వ తారీఖు అంట. వస్తే మాత్రం సోషల్ మీడియాలో రికార్డుల పరంపర ఎలా ఉంటుందో, ఊచకోత ఎలా ఉంటుందో. మరోసారి pawan kalyan గారి cinema డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్నటువంటి cinema కాబట్టి మెంటల్ మాస్ ఉంటుంది ఆ సినిమాకి, అందరూ కూడా ఇంకా మండిపోతారు. సో తగలబడిపోవడమే సోషల్ మీడియా మొత్తం. సో ఆ రేంజ్లో ఉండబోతుంది. చూద్దాం మొత్తానికైతే. హరిహర వీరమల్లు వచ్చేసి సమ్మర్కి రిలీజ్ అయ్యింది అన్నట్లుగా అప్డేట్ అయితే ఉందన్నమాట మార్చిలోను. సో మార్చి కానీ ఏప్రిల్ ఇంకా డేట్ అది నమ్మడానికి లేదనమాట. ఆ డేట్స్ అనేవి సమ్మర్ అయితే ఫిక్స్ అవ్వచ్చు, సమ్మర్లో మ్యాక్సిమం రావడానికి అయితే అవకాశం ఉంది. డేట్ అయితే నాకు చెప్పలేము, అది మార్చిలో వస్తుందా, ఏప్రిల్లో వస్తుందా, మేలో వచ్చిద్దా చెప్పలేము. కానీ వస్తాకైతే సమ్మర్లో మాత్రం వస్తుంది. సో మొత్తానికైతే అందరికీ మరోసారి జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, వీర మహిళలకి, టీడీపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళా అభిమానులకి, అదేవిధంగా రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళందరికీ కూడా, చివరాఖరికి ఇతర పార్టీ వాళ్ళకి కూడా, బీజేపీ వాళ్ళకి, ఇతర పార్టీ సిపిఐ, సిపిఎం, వైసీపీ వాళ్ళకి కూడా సంక్రాంతి, అదేవిధంగా భోగి, కనుమ శుభాకాంక్షలు.